పేరు చిరకాలంగా నిలిచి ఉంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మాకు ఈ వృద్ధులకి ఏంటంటే ఇక్కడ నుంచి ఆటో సౌకర్యాలు లేవు. ఆటో సౌకర్యాలు లేకపోతే ఇక్కడ నుంచి గోవారం వెళ్ళి అక్కడిక్కడ నడుచుకుంటా పోయిన తర్వాత ఆటో లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు పింఛన్లు అనేది వాళ్ళు ఎక్కడ తండాలో వచ్చి గ్రామ పంచాయతీలోని ఎక్కడైనా వచ్చి అందరికి వృద్ధులకు తండాలోనే వచ్చి పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు చేయాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ నేను ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మనము ఈ రోజు కనుక మనకు మన గ్రామంలోనే సీసీ రోడ్లు ప్రాబ్లం ఉంది. అది ఒకటి మన అంగన్వాడీ భవనము, గ్రామ పంచాయతీ భవనము, ఇవి మాత్రం ఖచ్చితంగా మీ హయాంలోనే జరిగితే మీ చిరకాలంగా మా ప్రజలు, సారవపల్లి ప్రజలు, ఈ నాలుగు తండల ప్రజలు గుండెలో పెట్టుకొని చూసుకుంటారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనం చాలా కాలం నుంచి నా శాయశక్తుల ప్రకారం నా చివరి రక్తపు రక్తపోటు వరకు నేను ప్రజలకు, నేను పదవిలో ఉన్నా లేకున్నా, నేను ఎక్కడ అన్యాయం జరిగినా నా శాయశక్తుల ప్రకారం నేను పనిచేస్తున్నా. ఎవరి దగ్గర నేను ఏం పని చేసినా ఒకరి దగ్గర ఒకరికి ఇబ్బంది పెట్టి ఇక్కడ పైసలు పైసలు అవుతుంది, అందరూ ఇట్లా బయట బయట చేసుకుంటున్నారు కానీ ఇక్కడ పైసలు అవుతుంది, అది నా దృష్టికి తీసుకురండి, ఎవరైనా తీసుకుంటే కూడా నాకు చెప్పండి అని చెప్తే కూడా నేను వాళ్ళ దృష్టి నేను వాళ్ళకి స్వయంగా నా బండి మీద ఎక్కించుకొని పింఛన్లు మంజూరు చేయడం కానీ, ఆన్లైన్ అప్లై చేయడం కానీ ఇవన్నీ నేను కార్యక్రమాలు చేసిన. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అనేది అక్కడ సారవపల్లిలో చెప్పిండ్రు. అది ఏంటంటే మనం మెయిన్ పైప్ లైన్ ఏంటంటే సార్, అది మెయిన్ పైప్ లైన్ కొంచెం అది ఎక్కడంటే అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల ఆల్టర్నేట్ గా మోటార్ రిపేర్లు చేపిస్తున్నా సార్. మోటార్లు రిపేర్ చేపిస్తున్నా, ఎందుకంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మోటార్ రిపేర్ చేపిస్తున్నా. ఇంకోటి ఏంటంటే మనకు అనేక ప్రాబ్లం ఉంది కొంచెం ఈ మనం సారవపల్లి గ్రామ పంచాయతీ ఎప్పుడు కూడా మనకు ఏంటంటే కొంతమందికి చిన్న చిన్న మహారాష్ట్రలో బతుకుతున్నారు సార్ మనం కష్టజీవులందరము. ఎందుకంటే చిన్న చిన్న ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు బతుకుతున్నాయి, పడుకునే జాగా కూడా లేదు సార్. పిల్లలకి ఏంటంటే ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లో అడ్జస్ట్ చేస్తున్నారు. కొంచెం ముగ్గురు నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాయి. ప్రత్యేకంగా గుర్తించి మా సారవపల్లి గ్రామ పంచాయతీ నాలుగు తండలలోని అర్హులకు గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. ఇంకోటి ఏంటంటే మనము కొంచెం ఇక్కడ టన్ను కావడం వల్ల ఇంకా మనం అక్కడ శ్మశాన వాటిక తర్వాత పల్లె ప్రకృతి ఉంది. ఇంకోటి ఏంటంటే అది ఓపెనింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మనము గిరిజనులకు మనము నరేందర్ ఇంకోసారి భారీ మెజార్టీ తోటి సారవరపల్లి గ్రామ పంచాయతీ నాయకులందరూ ఏకమై నీది నాది అని పూటగుడి పాటి పడకుండా కష్టంగా ఎవరు గ్రౌండ్ లెవెల్లో ఎవరు కష్టపడుతున్నారో ప్రజలు గుర్తిస్తారు. కాబట్టి కొడంగల్.
పేదోళ్ళ బతుకుల్లా తోడు నీడవైతున్నావు. ఏ దైవం పంపిందో సామి స్వామి, చల్లని బతుకుల్లా నీ హామీ. కన్నీళ్లతో తడిసిన ఈ భూమి భూమి చిరునవ్వై పొంగెను ఈ దారి.
నేనున్నో నడువంటవు.
మా ఆపద నీవంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ మేమున్నా నడువంటావు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమయ్యే, పది జన్మల బంధమిలా మా కండగ స్వరమయ్యే, ప్రతి గడపకు నువ్వు తోరణమై వెలసినవే అన్నో. జనబాధలు తీర్చగ నడిసే జన బిడ్డవు నువ్వన్నా.
గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాల వదిలెయ్యాలే.